హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Varshith. Welcome to driving lover you and me. Friends, ఇవాళ వచ్చేసి వీడియో ఏంటంటే మన బండిలో కూలెంట్ అయిపోయింది. నిన్ననే షోరూమ్కి పోయి తీసుకొచ్చిన, టూ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు వన్ లీటర్. చూసుకోవచ్చు, ఇక్కడ రేట్ కూడా మెన్షన్ చేసిండ్రు టూ సెవెంటీ ఫైవ్. బయట షాప్లలో దొరుకుతాయి కానీ నేను షోరూమ్దే తీసుకున్నాను. ఎందుకంటే ఒకవేళ ఏమైనా కూలెంట్ వాటర్ డై డ్రై అయిపోయినా కానీ, కూలెంట్ ఆయిల్ తొందరగా హీట్ అయిపోయి ఓవర్ఫ్లో అయినా కానీ వాళ్ళని అడగొచ్చు. అదే నువ్వు బయట తీసుకుంటే వాళ్ళని అడిగితే వంకర లేని సమాధానాలు చెప్తారు. అందుకనే బయట పోయి తీసుకుంటే ఏందని మేము తయారు చేయం కదా అని అమ్మే వరకే మా బాధ్యత, తర్వాత మాకు సంబంధం లేదంటారు. అదే షోరూంలో అయితే మనం ఖండించి అడగొచ్చు. అందుకని మన బండి ఆల్మోస్ట్ టూ ట్వంటీ అవర్స్ ఏమో నడిచింది. టూ ట్వంటీ అవర్స్కి కూలెంట్ మొత్తం డ్రై అయింది. Three twenty sorry two twenty కాదు, ఒకసారి రీడింగ్ చెక్ చేద్దాం. సారీ త్రీ థర్టీ ఫైవ్ కనిపిస్తుంది, త్రీ థర్టీ ఫైవ్ నడిచింది. కూలెంట్ మొత్తం డ్రై అయిపోయింది. చూపిస్తాం మీకు ఇప్పుడు బానట్ ఓపెన్ చేసి. ఎయిర్ ఫిల్టర్ ఎప్పుడు క్లీన్ చేసుకుంటే మన బండి నీట్గా ఉంటుంది, మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. మైలేజ్ రావడానికి ఇది కూడా ఒక కారణం, ఎయిర్ ఫిల్టర్. ఇది ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. జాండీర్ బండ్ల బానట్ ఇది ముందరికెళ్ళి లేవదు, ఎంకిలికెళ్ళి వస్తుంది. ఈ లాక్ ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నా, ఈ లాక్ కింద ఉంటుంది. ఈ లాక్ ఉందా, ఇది చిన్న రాడు, ఈ రాడ్ ఈ రాడ్ ప్రెస్ చేస్తే లాక్ ఓపెన్ అయిపోతుంది. లాక్ ఓపెన్ అయ్యి చూడవచ్చు, క్యాప్ వచ్చేసింది. అవతల కూడా ఓపెన్ చేద్దాం. కూల్ అంటే యాక్చువల్గా ఇంత తొందర అయిపోదు, మన బండి బాగా మధ్యాహ్నం పూట ఎక్కువ నడుస్తుంది ఎండకు, అందువల్ల ఎక్కువ అయిపోయింది, హీట్ ఎక్కువ అయ్యి. సింపుల్ లాక్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళకు ఆల్రెడీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇంజన్ చూసుకోవచ్చు ఇట్లా ఉంటుంది లోపల. మనది ఎప్పుడు క్లీనే ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొత్తం ఎప్పటికప్పుడు వాటర్ కొట్టేసి దుమ్ము ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటాం. దుమ్ము గిమ్ము ఎక్కువ పట్టనీయం, ఎందుకంటే ఇంజన్ కరెక్ట్ ఉంటేనే ఇవన్నీ కరెక్ట్ ఉంటాయి. ఫ్రెండ్స్, చాలామంది పైప్ ఏంది అని డౌట్ ఉంటుంది. లోపల ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదా, ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి బయటికి వెళ్ళడానికి ఇది కిందికి వెళ్ళి ఉంటుంది. మీరు కింద కూడా చూసుకోవచ్చు, లైట్గా ఆయిల్ మార్క్ ఉంటుంది. ఇగో ఆయిల్ మార్క్. ఎప్పుడైనా కూలెంట్ లేక ఆయిల్ ఫుల్ హీట్ అయిందనుకో, ఈడికెళ్ళి ఆయిల్ కూడా వస్తుంది. నేను రీసెంట్గా మా పల్లి చేను పట్టినప్పుడు జాండీర్ బండి వచ్చింది, ఫార్టీ టూ హెచ్పి బండి. ఆ బండికి ఆయిల్ కూలెంట్ ఆయిల్ బ్లాస్ట్ అయ్యి మొత్తం కూలెంట్ అయిపోయి చూసుకోక ఈ బండి రన్నింగ్లోనే మొత్తం ఆయిల్ అనేది బాయిల్ అయిపోయి ఈ పైపులోకి వెళ్ళి బయటకు వచ్చి బండి అయిపోయి బండి ఇంజిన్ సీజ్ అయిపోయింది. ఎంత డక్కా కొట్టి స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ కాలే. లాస్ట్కి ఇంకా షోరూమ్కి పట్టుకపోయినారు. షోరూమ్కి పట్టుకపోతే ఇంజిన్ సీజ్ తీసి మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు. అట్లుంటుంది. జాండీర్ బండ్లతో పోలిస్తే మహీంద్రా బండ్లకు హీట్ తక్కువనే వస్తుంది. మీకు బాక్స్ కూడా చూపిస్తా, బాక్స్లో ఉన్నట్టే ఉంది కానీ అది మొత్తం ఉడికి ఉడికి ఆ బాక్స్ కట్టింది ఎర్రగా, కానీ దాంట్లో కూలెంట్ లేదు. చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను నేను కూడా. ఇది వచ్చేసి మ్యాక్సిమం ఇంతవరకు వేయాలి, ఈడుంది మ్యాక్సిమం. ఇదేమో మినీ, అంటే కొంచెం సగం ఉన్నట్టు, పెద్ద సగం, చిన్న సగం. ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇట్లుంటుంది వ్యూ ఇంజిన్ది. లోపల రేడియేటరు, రేడియేటర్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం చూడొచ్చు. రేడియేటర్ క్లీన్ అంటే బండి తొందర హీట్ కాదు. అది రేడియేటర్ జామ్ ఉందనుకో బండి తొందర హీట్ అవుతుంది. ఇప్పుడు బండి కూల్ కావడానికి కారణం ఇప్పుడు ఆ రేడియేటర్లకి వెళ్ళి వచ్చే హోళ్ళకి వెళ్ళి ఎయిర్ వస్తుంది. ఎప్పుడైనా రేడియేటర్ చెత్త వచ్చి జామ్ అయిందంటే హోల్ క్లోజ్ అయిపోయి ఎయిర్ రాదు. ఎయిర్ రాక బండి కూలెంట్ బాయిల్ అవుతుంది తొందరగా, ఇంజన్ కూడా తొందరగా హీట్ అవుతుంది. మనం చిన్న చిన్న ఒక పది పదిహేను నిమిషాల మైన్ ఫ్రెండ్స్, బయట తీసుకునే మెటీరియల్కి షోరూంలో తీసుకునే మెటీరియల్కి తేడా ఏంటంటే, మీరు సేమ్ ఇదే ట్రాక్టర్ ఇండస్ట్రీలో రఘు మోటో బ్లా ట్రాక్టర్ బ్లాక్స్ అని ఉంటుంది అన్న. అన్నకు రెండు ఫోర్ సెవెంటీ ఫైవ్ బండ్లు ఉన్నాయి. ఒక సోనాలిక రీసెంట్గా తీసుకున్నాడు ఫిఫ్టీ హెచ్పి. ఆ బండికి బయట గొలుసులు తీసుకొచ్చిండు. మన ఎంకిల గొలుసులు ఉంటాయి కదా, ఆ గొలుసులు బయట ఫోర్ హండ్రెడ్ ఏమో ఉంటాయి, four hundred to three four hundred బయట బయట తీసుకొస్తే ఒక రోజులో రెండు రోజులు వెళ్ళి ఇరిగిపోయేది ఏనో ఒకతోటి. మళ్ళీ వెల్డింగ్ చేయడం కానీ ఆల్టర్నేషన్ చేయడం కానీ ఎన్ని చేసినా ఉండపోయేది. అదే అన్న పోయి షోరూంలో తీసుకొచ్చిండు, ఇప్పటికి అట్లే ఉన్నాయి. మీరు చూడవచ్చు అన్న రీసెంట్ షార్ట్ వీడియోస్ కూడా తీసి పెట్టింది దాని మీద. ఏదన్నా నేను అందుకైనా ఏదైనా పార్ట్ పోతే మనకు పది రూపాయలు ఎక్కువైనా సరే కానీ లైఫ్ వచ్చేటట్లు మంచిది తీసుకోవాలి. ఫ్రెండ్స్ మీకు చెప్తుంటా కదా, four cylinder engine four cylinder engine అని. ఇది వచ్చేసి వన్, ఇది వచ్చేసి టూ, ఇది వచ్చేసి త్రీ, ఇది వచ్చేసి ఫోర్. అంటే ఈ హోల్స్ రెండే ఉంటాయి, ఎందుకంటే రెండు పిస్టన్లకు కలిపి ఒక హోల్ ఉంటుంది. ఎగ్జాస్ట్ మనకు కొన్ని బైక్స్లో కార్లో చూసుకుంటే నాలుగు హోల్స్, నాలుగు పిస్టన్లకు నాలుగు ఎగ్జాస్ట్ హోల్లు ఉంటాయి. ఇంకా దీనికి మాత్రం టూ ఏ ఉంటుంది. దీని లోపల వచ్చేసి ఆయిల్ ఉంటుంది. మీరు కనిపి ఇట్లా మనం చేసి చూసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది, ఈ నట్టు లూజ్ అయింది, ఇగో టైట్ చేస్తే టైట్ అవుతుంది. మనం కటింగ్ బ్లేడ్ తెచ్చుకోవాలి, టైట్ చేసుకోవాలి. అదే ఈ నట్టు టైట్ చేయకపోతే వైబ్రేషన్కి ఇది లూజ్ అయిపోతుంది, ఇది లూజ్ అయిపోతుంది, ఇది లూజ్ అయిపోతుంది, ఇది లూజ్ అయిపోతే పోతుంది, ఇది ఉన్నది పోతుంది. అప్పుడు ఐదు వేలు పదివేలు పెట్టుకునే బదులు ఏదో పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఓ పది నిమిషాలు టైం కేటాయించి చూసుకుంటే ఇట్లాంటి లూజ్ అయినాయి ఇట్లా చేసుకోవచ్చు మనం. అందుకని టైం టు టైం మెయింటైన్ చేసుకున్న బండికి చాలా ఫరక్ ఉంటుంది, మెయింటైన్ చేయకుండా ఇష్టం ఉన్నట్టు నడిపిన బండ్లకు ఫరక్ ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, నేను మర్చిపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you, ఎందుకంటే నాకు ఏడు వందల మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయినరు. మీరు ఇలాగనే సపోర్ట్ చేసి, మంచిగా సపోర్ట్ చేసి, లైక్ షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరింత సపోర్ట్ చేసి ఇట్లాంటివి మరెన్నో వీడియోలు చేయడానికి నేను కూడా కృషి చేస్తాను. ఫ్రెండ్స్, మన వీడియోలు చూస్తున్నారు కానీ అసలు ఎవరు లైక్ చేయడం లేదు. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. రీసెంట్గా ఒక అన్న కటర్ బార్ మీకు పైన కామెంట్ కామెంట్ కూడా స్క్రీ పెడతా. కటర్ బార్ ప్రైస్ అడిగిండు, రాకెట్ కటర్ బార్ మన అది వచ్చేసి సంథింగ్ వేరే కంపెనీ అన్నది, తమిళనాడు బండి. మేజ్ కటర్ బార్ అది వచ్చేసి రాకెట్ కటర్ బార్ వచ్చేసి అరౌండ్ సిక్స్ ల్యాక్స్ నుంచి సెవెన్ ఏడు లక్షల యాభై వేల వరకు ఉంటుంది. సిక్స్ ల్యాక్స్ నుంచి మధ్యలో ఆరు నెలల వరకు గ్యారెంటీ వస్తుంది. తర్వాత ఇంకా కొన్ని కంపెనీస్ ఆరు నెలల వరకు వేస్తున్నాయి, ఇంకా మిగిలినవి తెలియదు. నేను కనుక్కున్నా అయితే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ఉన్నాయి గ్యారెంటీ కటర్ బార్ దానికి, రాకెట్ కటర్ బార్కి. ఆ రాకెట్ కటర్ బార్కి ఎక్కువ ఈ తిరిగే బ్లేడ్స్ ఉంటాయి, అవి ఎక్కువ పోతాయి, అరుగుతాయి. కరెక్ట్ మనం మెయింటైన్ చేసుకుని దాంట్లో కూడా గ్రీస్ నప్పాల్సి ఉంటాయి. గ్రీస్ కొట్టుకొని టైం టు టైం చేసుకుంటే అది కూడా ఎక్కువ తొందరగా పోయే అవకాశాలు ఉంటాయి, పోవు కూడా. ఇంకా మనం నీట్గా మెయింటైన్ చేయకుండా ఇడిచిపెడితే ఇంకా దాని పని అది చేస్తూనే ఉంటుంది. నేను రీసెంట్గా షోరూమ్కి పోయినా, నిన్న షోరూమ్కి పోతే ఒక బండి యువ బండి వచ్చింది. బానాట్ పైన స్తంభం పడ్డది, బానాట్ మొత్తం ఇంత బొకా పడ్డది. ఆ బండిని చూసినా కూడా బాధ అనిపించింది. అరే ఏమో ఏందిరా భయ్, లక్షలు లక్షలు పెట్టి బండ్లు కొని వాడవాడి ఈడవాడి బండి బండికి ఏమన్నా అయితే బాధ బాధ అనిపిస్తుంది. ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టి కొనడం, పోవడం, మళ్ళీ పోతే చేపియాలంటే దమ్ దమ్ అవుతుంది. దీన్ని ఒకసారి టైట్ చేసుకుందాం. చూడొచ్చు టైట్ అవుతుంది. మన దగ్గర ఈ చిన్న పాలన లేనప్పుడు ఇదే దిక్కు, ఇదైనా కటింగ్ లేయర్ అయినా చూడొచ్చు టైట్ అయిపోయింది. ఇంతకుముందుకు దీనికి ఇప్పుడు మీరే తేడా చూడొచ్చు. ఇట్లా టైట్ చేసుకోవడం వల్ల ఇది మామూలుగా వైబ్రేషన్ ఎక్కువ వస్తాయి. ట్రాక్టర్ కానీ, జేసీబీ కానీ, లారీ కానీ, టిప్పర్ కానీ, ఇది దీంట్లో వైబ్రేషన్ ఎక్కువ వస్తాయి. వైబ్రేషన్ రావడం వల్ల ఈ నట్లు ఎక్కువ ఊడిపోతాయి. ఇంకా లారీలకు డీసీఎంలకు అయితే ఇంకా ఎక్కువ వైబ్రేషన్ నట్లే ఊసిపోయి పడుతుంటాయి. రోడ్ల మీద చూడొచ్చు మీరు, టైర్లకు రాళ్ళు టైర్లకు గుచ్చుతుంటాయి. అవి మొత్తం బండ్లకు కూసిపోయి వైబ్రేషన్ కూసిపోయి పడ్డవే. మన బండ్లకైనా ఊసిపోతాయి లూజ్ అయ్యి. మనం టైం టు టైం చూసుకొని చెక్ చేసుకొని టైట్ చేసుకుంటేనే ఏమన్నా అన్నీ మంచిగా ఉంటాయి.
ఏదో అన్ని ఇట్లా చేతులతోటి ఒకసారి తిప్పి చూసుకున్నాను, మనకు అర్థమైపోతుంటుంది. ఫ్రెండ్స్, ఇది ఎప్పటికప్పుడు ఇది డీజిల్ ఓవర్ఫ్లో ఉంది కదా, దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. లేకపోతే దీనివల్ల ఇది ఏమైనా లీకేజీలు ఉందనుకో లోపలికి డస్ట్ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇదా. అందుకే ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. చాలా మందికి డౌట్ ఉండొచ్చు, మన బండికి డీజిల్ చెక్ చేసేది జాండీర్కి అయితే ఎంకిలా కనిపిస్తుంది, మన బండి దానికి లోపల ఉంటుంది. ఇది ప్లగ్, లోపల మీటర్ ఉంటుంది, మోటారు, డీజిల్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఆయిల్ పోదాం. ఆయిల్ పోసి సీల్ తీయలేంత వరకు ఇన్స్టాల్ కూలెంట్ లీటర్ ఆయిల్ ఇది వచ్చేసి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మన బండ్లకు ఆయిల్ పోసి ఏదో ఎమర్జెన్సీ టైంలో కొంతమంది పాత బండ్లకు ఇప్పుడు Mahindra five seventy five black sticker లేని వైట్ బండ్లు ఉన్నాయి చూసిన, ఎల్లో కలర్ గోల్డెన్ ఎల్లో, ఆ బండ్లకు ఆయిల్ పోయకుండా ఫిల్టర్ వాటర్ ఉంటుంది చూసిండ్రా, ఆ వాటర్ పోసి నడిపించేటోళ్ళు కూడా ఉన్నారు. అట్లా కూడా ఓకే, ఆ బండ్లకు నడుస్తుంది. ఏంటంటే మనకు కొత్త బండి లైఫ్ రావాలి అయితే దానికి దీనికి తేడా ఏంటంటే ఇది ఒక పది గంటలు నడిచింది, అది ఒక ఎనిమిది గంటలకు హీట్ అవుతుంది, ఇది ఒక పది పన్నెండు గంటలకు హీట్ అవుతుంది ఆయిల్ ఉండడం వల్ల. గంతే, దానికి దీనికి పెద్ద ఫరక్ ఏం లేదు. మనకి ఎంత ఒక రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెడితే వచ్చేస్తుంది. మనకు బండి కూడా తొందరగా హీట్ కాదు, రేడియేటర్ కూడా జామ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఉడికి ఉడికి దాని లోపల ఉన్న సాల్టేస్ కానీ ఇవి ఏంది మా సైడ్ క్లోరిన్ ఉంటుంది ఎక్కువ, క్లోరిన్ మొత్తం లోపల జామ్ అయ్యి మొత్తం జంగులాగా వచ్చేసి లోపల రేడియేటర్ మొత్తం కొరికేస్తుంది. అందుకనే నేను ఎక్కువ శాతం ఆయిల్ తీసుకొచ్చి పోస్తా. ఇంకా జాండీర్ బండ్లకి అయితే కంప్లీట్గా ఆయిలే పోయాలి, కంప్లీట్ ఆయిల్ పోస్తేనే సెట్, లేకపోతే లేదు. దీనికి అట్లేం లేదు, వాటర్ దీంట్లో ఆయిల్ పోయొచ్చు. కొంతమంది ఈ బండ్లకు కూడా ఆయిల్ వాటర్ పోసేటోళ్ళు ఉండరు మా ఊర్లో. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. నాకు ఇట్లా నచ్చుతుంది నేను ఇట్లా పోసుకుంటా, వాళ్ళకి అట్లా నచ్చుతుంది వాళ్ళు అట్లా పోసుకుంటారు. ఆయిల్ పోసి మ్యాక్సిమం ఎంత వచ్చిందో చూసేసి ఒకవేళ తక్కువ అయితే కొంచెం వాటర్ వేద్దాం. మరి సీల్ ఎంత గట్టిగా ఉందా ఆయన, అసలు ఒక చేయికి తిరుగుతలేదు. అయ్యో అయ్యో, కంపెనీ సీల్ ఇట్లా ఉంటాయి. మొన్న ఫోన్ వాడుతుండే, ఫోన్ పోయిందంటే ఇంకేం లే. ఫ్రెండ్స్ చాలా స్ట్రాంగ్ ఉంది సీలు. ఓకే చూడవచ్చు, మహీంద్రా లోగోతోటి మన సిల్వర్ కలర్ స్టిక్కర్ వచ్చేసింది సీలు. ఈ సీల్ ఓపెన్ చేసినా కానీ ఒకవేళ మీరు గుర్తుపట్టవచ్చు, సీల్ ఓపెన్ చేసినట్టయితే మన కల్తీ అయ్యే కావచ్చు, వాటర్ కూడా కలపవచ్చు. కంపెనీ దానికి ప్రతి ఒక్క దానికి సీల్ ఉంటుంది. బయట దొరికే దాంట్లో కొన్ని దాంట్లో సీలే ఉండదు అసలు. క్యాప్ గట్టిగా ఉండేదే కష్టం. దీనికి చూడొచ్చు, రెండు చేతులతోటి దానిలో కానీ ఎంత గట్టిగా వచ్చిందో. సీల్ కూడా కరెక్ట్, సీల్ కూడా కరెక్ట్ ఉంది. అందుకనే మన షోరూమ్ ఎక్కువ శాతం నమ్మేది.
మన తాళం తీసుకొస్తా ఒక నిమిషం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకు ఏ టైప్ వీడియోస్ కావాలని కూడా మీరు కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తా. రిప్లై ఇవ్వలేదంటే నాకు ఏదో ఎమర్జెన్సీలో ఉండి టైం వీలు కాక చూసుకోకనే నేను రిప్లై ఇయ్యను. ఆల్మోస్ట్ మన ఛానల్ ఫాలో అయ్యి కామెంట్ చేసేటోళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఒకవేళ ఆ కామెంట్ అర్థం కాకుండా కానీ కొంతమంది ఎట్లా అంటే బటర్ ఇంగ్లీష్లో కామెంట్ పెడతారు, ఆ కామెంట్ అర్థం కాకుండా కానీ వాళ్ళకి లైక్ కొట్టేస్తా, వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్. మనం పెట్టిన కామెంట్కి రిప్లై ఇస్తే వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్. అందుకని నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తా. ఫ్రెండ్స్ మీరు చెప్పండి ఎట్లాంటి వీడియోలు చేయాలి ఏందని. నేను ఇప్పటికి వీడియోలు చేస్తాను కానీ నాకు స్టార్టింగ్లో వచ్చినంత సపోర్ట్ వస్తలేదు. మీరు ఫస్ట్ వీడియో చూడవచ్చు, త్రీ పాయింట్ ఫైవ్ కే పోయింది. అదే సపోర్ట్ కానీ ఈ వీడియోలోకి వచ్చేసింటే నేను కూడా కంటిన్యూగా వీటి రెగ్యులర్గా వీడియోస్ పెడుతుండే, కానీ అట్లా సపోర్ట్ వస్తలేదు, సపోర్ట్ తగ్గింది. మరి ఆయిల్ ఏమో గ్రీన్ కలర్ ఉంది, ఇంతకుముందు ఏమో రెడ్ కలర్ ఉంది. సీల్ కూడా హై క్వాలిటీ ఉంది అసలు. పోదాం చూడవచ్చు, మూతలో వస్తు చూపిస్తా. ఆయిల్ సేమ్ ఇది కూడా మన వాటర్ టైపే ఉంటుంది, కానీ దీంట్లో కొన్ని ఎక్స్ట్రా కెమికల్స్ కలవడం వల్ల బండి అనేది తొందరగా హీట్ కానియదు. అందుకనే కూలెంట్ ఎక్కువ శాతం యూజ్ చేస్తారు. నేనైనా అంతే, ఇప్పుడు వాటర్ పోయొచ్చు బండి దీంట్లో కూడా, కానీ వాటర్ పోస్తే తొందరగా హీట్ అవుతుంది. అదే కూలెంట్ ఉంటే మనకు ఒక త్రీ ఫోర్ అవర్స్ సేఫ్టీ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇది తీసుకోవడం. ఇప్పుడు కూ కూలెంట్ హీట్ అయ్యి కూలెంట్ డ్రై అయిపోయి మొత్తం కూలెంట్ బాక్స్ వలిగి, మా సైడ్ అయితే హార్వెస్టర్లు ఉంటాయి, ఆ తమిళనాడు నుంచి వస్తాయి. ఆ బండ్లు ఏకంగా ఒకసారి మనకంటే బ్యాటరీ సైడ్ ఉంటుంది, కానీ చాంటీర్ బండ్లకి ఈడ ఉంటుంది. రేడియేటర్ ముందర హీట్ అయ్యి హీట్ అయ్యి బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ పలిగిపోయింది. రేడియేటర్ బ్యాటరీ మొత్తం పలిగినాయి. ఆ బండికి నా షార్ట్ వీడియోలో చూడొచ్చు, ఆ బ్యాటరీ ఆడ పలిగినాక తీసేసి ముంగట పెట్టించిండు. నేను షార్ట్ వీడియో అంత కలిసి ఫోటో కూడా పెడతా, చూడొచ్చు. బాటిల్ పెట్టుకోవడం వల్ల మనకు వేస్ట్ అనేది కాదు. అదే బొక్క చిన్నగా ఉంది, దాంట్లో వస్తుంటే తొందరగా కింద పోయింది అనుకో ఏం చేయలేం మనం. వందల వందలు తీసుకొచ్చి పెట్టి బండిలో పోయకుండా కింద వస్తే న్యూ యూస్. ఫ్రెండ్స్ నాకు ఇంతకుముందు కూడా కొన్ని కామెంట్లు వచ్చినాయి, ముందల టైర్ బేరింగ్లు పోతున్నాయి, ముందల టైర్ బేరింగ్లు పోతున్నాయి అంటే ఫస్ట్ ఒకసారి బేరింగ్ పోయిందంటే షోరూమ్ పట్టుకపోండి. మీకు ఒకవేళ బండి పైన అనుభవం ఉంటే ఖాళీ బేరింగ్ పోయింది, బేరింగ్ సెట్టింగ్ ఇట్లా పోతేనేమో ఓకే, బేరింగ్ పోతేనేమో బేరింగ్ కాడికి తెచ్చేసుకోండి. ఒకవేళ బేరింగ్ సెట్టింగ్ ఇట్లా పోయిందంటే మాత్రం మీరు ఖచ్చితంగా సెట్టింగ్ చేయించుకోవాలి. బేరింగ్ కూడా మీరు షోరూమ్ వాడడం వల్ల లైఫ్ ఎక్కువ వస్తాయని నేను వాడి చూసిన కాబట్టి నేను చెప్తున్నా. మా పాత బండికి ఈ బండికి బేరింగ్లు ఎందుకంటే నేను ఇన్ని రోజుల బండి నడుపుతున్నా కాబట్టి ముందర టైర్ పెద్దగా ఉన్నందుకు బండి లేపేయదు, ప్లస్ బేరింగ్ కూడా తొందరగా పోయే అవకాశాలు ఎక్కువ ఉండవు. ఫ్రెండ్స్, నేను ఏం నాకు ఈ బండి నడిపిన తర్వాత అర్థమైంది ఏంటంటే యాక్చువల్గా టైర్లు అనేవి పెద్దగా ఉండాలి. పెద్దగా ఉండడం వల్ల చాలా యూజ్ ఉంది, బండి కూడా తొందరగా దిగబడదు. ఫ్రెండ్స్, మనం మొత్తం పోయనే లేదు, మ్యాక్సిమం కాడికి వచ్చేసింది. చూడొచ్చు మీరు, ఈ లెవెల్ వచ్చేసింది. ఏమో ఇంకా కొంచెం పోసి చూద్దాం, ఒకవేళ స్టార్ట్ చేద్దాం, ఏమైనా లోపలికి వెళ్తేనేమో మళ్ళీ పోదాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ స్టార్ట్ చేసేటట్లయితే క్యాప్ పెట్టేయాలి. ఫ్రెండ్స్, చాలామందికి ఈ సిల్వర్ కలర్లో కనిపిస్తుంది ఆ మూత, అదేందో తెలియదు. ఇది ఇది ఏంటంటే కూలెంట్ హీట్ అయ్యే వాటర్ హీట్ అయినప్పుడు, రేడియేటర్ హీట్ అయినప్పుడు ఇది అనేది ఓవర్ఫ్లో అవుతుంది. వీడికెళ్ళి ఓవర్ఫ్లో అవుతుంది, వీడికెళ్ళి కూడా అవుతుంది. దీని హోల్ కూడా ఉంది చూడొచ్చు మీరు కూడా. ఈ హోల్ దీంట్లోకి వెళ్ళి కూడా వస్తుంది, దాంట్లోకి వెళ్ళి వస్తుంది, దీంట్లోకి వెళ్ళి వస్తుంది. యాక్చువల్గా కూలెంట్ అనేది చాలా తొందర హీట్ కాదు. తొందర హీట్ అయిందంటే ఫస్ట్ రేడియేటర్ అన్న జామ్ అయి ఉండాలి, బండి ఎయిర్ ఫిల్టర్ అన్న కరెక్ట్ లేకపోయి ఉండాలి, ఎయిర్ ఫిల్టర్ అన్న జామ్ అయి ఉండాలి. మనం కరెక్ట్ మెయింటైన్ చేయాలి, అసలు హీటే కాదు. ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసినాక వెళ్ళిపోతేనేమో మళ్ళీ ఇంత పోదాం. స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎయిర్ ఫిల్టరు, సైలెన్సర్ పెట్టాలి. సైలెన్సర్ పెట్టకపోతే ఇంకా ఊరు మొత్తం ఊరికొస్తారు బండికి, సౌండ్ అట్లా వస్తుంది. బానట్ లే బానట్ వేయకుండా కూడా సైలెన్సరు ఎయిర్ ఫిల్టర్ పెట్టచ్చు. లాక్, దీనికి సైడ్కి ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ లాక్ పడితే ఎక్కడ కదలదు. బండి ఎప్పుడైనా బయటకు వెళ్ళి స్టార్ట్ చేస్తుంటే నేను చూడొచ్చు, ఇలా బానట్ ఓపెన్ చేసి పెట్టినా బండి స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది, ఏ మూమెంట్ ఏ పార్ట్ ఎట్లా కదులుతుందో కూడా, అంటే ఇంజన్లో కూడా కనిపించదు, బయట పార్ట్లు ఏ తిరుగుతుంది అని కూడా కనిపిస్తుంది. ఆ బెల్ట్ తిరుగుతుంది, ఆ ఫ్యాన్ తిరుగుతుంది, మనకు బయట కనిపించేటివి. ఏ ఖచ్చితంగా బండి స్టార్ట్ చేసినాక ఒక నిమిషం వరకు బండి సౌండ్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యేంత వరకు అసలు రేజ్ చేయకూడదు, ఎందుకంటే అన్ని పార్ట్లు యాక్టివేట్ కావాలి. బేసిక్స్ కాబట్టి అన్ని పార్ట్లు యాక్టివేట్ కావాలి, అంతవరకు అసలు రేజ్ చేయకూడదు. చూడొచ్చు, అప్పటికిప్పటికి సౌండ్ లైట్గా చేంజ్ అయింది. ఇప్పుడు మనం రేజ్ తీయవచ్చు. మీరు చూడొచ్చు, ఇక దుంకుతుంది రేజ్ చేస్తే.
ఇగో ఈ హోల్ ఉందా, ఈ హోల్లోకి వెళ్ళి మొత్తం బయటకు వస్తుంది. ఇగో ఇంకా కూడా కదులుతుంది లైట్గా. ఈ ఫోన్ దగ్గరికి తీసుకోకపోతే క్లారిటీగా అనిపించదు, లైటింగ్ ఉంటేనే క్లారిటీగా అనిపిస్తుంది. చూడొచ్చు, ఏం తగ్గుతుంది అనుకున్నా, తగ్గేది ఏం లేదు, ఒకటే లెవెల్ ఉంది, అంతే ఉంది. ఇంకా కొంచెం మిగిలింది, అది ఎప్పుడైనా తగ్గినప్పుడు చూసి పోసుకుంటే అయిపోతుంది సెట్. ఒకసారి మనం ఇది చూసుకుందాం, దీంట్లో వాటర్ ఉందా ఖాళీ ఆయిలే ఉందా? నాకు తెలిసి వాటరే ఉంటుంది దీంట్లో ఎక్కువ శాతం, నేను ఎన్ని బండ్లు చూసినా కానీ. చూడవచ్చు, టైం టు టైం క్లీన్ చేసుకుంటేనే ఇట్లా జంగు వచ్చింది. అదే ఇడిచి పెడితే ఇంకా ఎట్లా ఉంటుందో చూడవచ్చు. దీంట్లో వాటరే ఉంది. దీంతో దమ్ము ఇది పెట్టాలంటే ఈ క్లిప్ ఉంటుంది, ఈ లాక్ సెట్ అయితేనే ఇది పడుతుంది యాక్చువల్గా. మళ్ళీ ఒక రౌండ్ తిప్పాలి. Okay set. మీరు కింద ఈ పైపు చూడవచ్చు, ఈ పైపులకి వెళ్ళి వెళ్తుంది, ఇట్లా వెళ్ళి ఇగో ఇది కనిపిస్తుందా, ఈ నుంచి పోయి దీంట్లోకి పోతుంది. దీంట్లో పోయి ఓవర్ హీట్ అవుతుంది చూసిండ్రా, హీట్ అయింది, అదిగో దీంట్లోకి వెళ్ళి వస్తుంది. చూపిస్తా, ఇదిగో లోపల పైపు ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుందా, ఇగో ఇదే పైపు. ఆ పైపులోకి వెళ్ళి వస్తుంది, మళ్ళీ వచ్చి దీంట్లోనే ఎక్కువైంది మొత్తం దీంట్లోకే వస్తుంది. మళ్ళీ హీట్ అయింది, అది వచ్చి మళ్ళీ దీంట్లోనే స్టోర్ అవుతుంది. మనం మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ వీక్ పడేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా లాంగ్ అయింది ఇప్పటికీ, నేను మాట్లాడుతూ మాట్లాడుతూ చూసుకోనే లేదు. ఈ లైట్ హీట్ అయింది, స్టార్ట్ చేసినాం కదా కామన్. ఇంకా సింగిల్ హ్యాండ్ విత్ పట్టుకోకపోతే కాళ్ళ మీద పడుతుంది సైలెన్సరు. చూడవచ్చు మీరు ఒకసారి మళ్ళీ బండిలా లోపల పార్ట్స్. దీంట్లోకి వెళ్ళి ఎప్పుడైనా ఆయిల్ లీక్ అవుతుందంటే మీరు అసలు భయపడకండి, ఎందుకంటే ఇది లోపల ఇంజన్ ఆయిల్ ఈ ఉడికి ఉడికి ఆవిరి ఉంటుంది కదా. ఇప్పుడు మనం వాటర్ ఉడికి వాటర్ వేపర్ ఎట్లా వెళ్తుందో, కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్ మీద విజిల్ ఉంటుంది కదా, లోపల వాటర్ ఉడికి ఉడికి విజిల్ ఆవిరి ఎట్లయితే వెళ్తుందో ఇది కూడా అంతే. ఎప్పుడైతే ఇది కూలెంట్ అయిపోయి కానీ రేడియేటర్ జామ్ అయ్యి ఎయిర్ ఫిల్టర్ జామ్ అయ్యి ఓవర్ హీట్ అయినప్పుడు దీంట్లోకి ఆయిల్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు నీళ్ళు ఒక స్టేజ్ వరకు ఉంటాయి, ఇప్పుడు ఆయిల్ ఇంతవరకు ఉందనుకోండి, ఈ ఉడికి ఉడుకుతుంటే ఆవిరికి ఇట్లా వస్తాయి. అదే ఏది లేక ఆయిల్ ఇట్లా కూలెంట్ జామ్ అయిందంటే మొత్తం ఉడికి బయటకు వచ్చేస్తుంది. ఏదైనా అంతే, దీనికని కాదు దేనికైనా అంతే. చాలా మంది అనుకోవచ్చు లాకులు తీసి చూపించింది కానీ ఏ చూపించలేదని. ఏం లేదు, బానట్ కిందికి అనేసి సపోజ్ ఇది ఉంది కదా, ఇది కిందికి వెళ్ళి ఉంటుంది, దీని పైన కనుక్కోవాలి అనుకుని సింగిల్ హ్యాండ్ తోటి ఇట్లా లోపల కానీ ఇది మళ్ళీ ఇస్తే సాక్ లాక్ సెట్ చూడొచ్చు మీరు. మధ్యలో ఒకసారి ప్లేస్ చేసుకుంటే రబ్బర్ కూడా కరెక్ట్ ఫిక్స్ అయిపోతుంది. సేమ్ అక్కడ కూడా అంతే, సేమ్ ఈ లాక్ ఇట్లా కిందికి వచ్చేసి ఉంటుంది, దీని పైన కనాలి. పైన కనుక్కొని ఇట్లా అని ఇట్లా లాక్ పడ్డది. ఇట్లా అనుకుంటే లైట్గా మనకు లాక్ కూడా రబ్బర్ కూడా సెట్ అయిపోతుంది. మళ్ళీ same air filter silencer fit చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇంకొకటి, ఆ దుమ్ము వస్తుంది చూసిండు, ఆ దుమ్ము మట్టి ఎగురుతున్న టైంలో అసలు ఎయిర్ ఫిల్టర్ చేయకండి, లోపల పడుతుంది, డైరెక్ట్ ఆయిల్లో పడి ఇంజన్లోకి వెళ్ళిపోతుంది. మీరు చూపిస్తే లోపల ఆయిల్ ఉంటుంది, లోపల ఆల్రెడీ దుమ్ము కనిపిస్తుంది కదా, ఆ దుమ్ము మనం ఎంత క్లీన్ చేయంగానే అట్లుంది. అదో లోపల ఆయిల్ ఉంది కదా, లోపల ఆయిల్లో పడ్డదంటే సగం ఇంజన్లో కొరుకుతుంది అది. సెట్ ఓకే, లాక్ కూడా పడ్డది. ఓకే ఫ్రెండ్స్, నా ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ Varshith. Thank you friends, thank you for watching, love you all.